ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం కీలకమైనటువంటి భాగస్వామ్యం. ఎందుకంటే అందరికంటే అంటే బీజేపీ తర్వాత ఎక్కువ ఎంపీ సీట్లు గెలిచినటువంటి పార్టీ తెలుగుదేశమే. ఒక పార్టీనే 16 సీట్లు ఎన్నో గెలిచింది. మొత్తం 21 సీట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తే తెలుగుదేశం నుంచి 16, జనసేన నుంచి 2, బీజేపీ నుంచి 3. అందువల్ల ఇప్పుడు తెలుగుదేశం చాలా ప్రాధాన్యమైనటువంటి పార్టీ ఎన్డీఏలో. పైగా ఇప్పుడు ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు నరేంద్ర మోదీ, అమిత్ షా ఇద్దరూ కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కూటమికి ఒక కేంద్ర మంత్రి పదవి ఇస్తున్నారు. మరొకటి ఇప్పటికే తెలుగుదేశంకి 2 మంత్రి పదవులు ఇచ్చారు, కేంద్ర మంత్రి పదవులు. ఒకటి పెమ్మసానికి, 2 మన రామ్మోహన్ నాయుడికి. 2 కీలకమైనటువంటి పదవులే ఇచ్చారు. ముఖ్యంగా రామ్మోహన్ నాయుడికి విమానయాన శాఖ ఇచ్చారు. అలాగే ఒక గవర్నర్ పోస్ట్ కూడా ఇచ్చారు. సీనియర్ తెలుగుదేశం లీడర్ అశోక్ గజపతిరాజు గారు ఇప్పుడు గోవా గవర్నర్గా పనిచేస్తున్నారు. అలాగే మరొక గవర్నరు తెలుగుదేశం పార్టీకి ఇవ్వడానికి బీజేపీ ప్లాన్ చేస్తుంది. అది బీహార్ ఎన్నికలకు ముందుకు కానీ తర్వాత కానీ ఉంటుంది. దానికోసం ఇప్పుడు తెలుగుదేశం కసరత్తులు చేస్తుంది, గవర్నర్ పోస్టు ఎవరికి ఇవ్వాలి. అయితే కేంద్ర మంత్రి మరొకటి ఇచ్చారు కదా, అది మాత్రం కూటమిలో 3 పార్టీలకు ఏదో ఒకదానికి వస్తుంది. అది బీజేపీకి వస్తుందా, జనసేనకు వస్తుందా, తెలుగుదేశంకి వస్తుందో తెలియదు. బీజేపీకి వస్తే మాత్రం పురంధేశ్వరి గారికి ఇవ్వడానికి, అలాగే జనసేనకు వస్తే ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా, అందులో సీనియర్ ఎంపీకి ఇవ్వడానికి, లేదు తెలుగుదేశంకి ఇవ్వాలనుకుంటే ఇంకా చంద్రబాబు నాయుడు నిర్ణయమే. కానీ గవర్నర్ మాత్రం ఖచ్చితంగా అది తెలుగుదేశంకే ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. తెలుగుదేశంలోనే సీనియర్ నాయకులు ఉంటారు కాబట్టి. ఎందుకంటే బీజేపీ పక్కన పెడితే తెలుగుదేశం బీజేపీ ఎలాగో ఇచ్చింది, చాలా మందికి ఇచ్చింది. ఇక్కడ కూడా జనసేనలో సీనియర్ నాయకులు లేరు, అంటే ఒక గవర్నర్గా నియమించేంత ఇది లేరు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంకి ఇచ్చారు. తెలుగుదేశం ఇస్తే ఇప్పుడు కేఈ కృష్ణమూర్తి గారు, ముఖ్యంగా యనమల రామకృష్ణుడు, అలాగే మూడోవారు ప్రతిభా భారతి గారు. ప్రతిభా భారతి గారు ఇంతకుముందు స్పీకర్గా పనిచేశారు అసెంబ్లీకి, చాలా మంచిగా నిర్వహించారు ఆవిడ, చాలా అంటే చాలా మంచిగా మొన్న 2014లో ఇదైనప్పుడు. అయితే ఒకవేళ ఆవిడకి గనక ఇస్తే చాలా విధంగా మంచిదే. ఆవిడ ఎస్సీ వర్గానికి చెందినటువంటి వారు, పైగా చాలా కూల్ మనిషి, నిష్పక్షపాతంగా ఉంటారు, ఎవరి వైపు చూడరు ఆవిడ. పార్టీకి విధేయురాలుగా ఉన్నా కూడా తప్పు చేస్తే మాత్రం కడిగేసే స్వభావం ఉన్నటువంటి వారు. అప్పట్లో స్పీకర్గా ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారిని నిలువరించగలిగారు, చంద్రబాబు నాయుడిని నిలువరించగలిగారు. అంటే ప్రతిపక్షం పాలకపక్షం అనేం లేదు, అంటే ఎంత ఇవ్వాలో అంత గౌరవం ఇచ్చేవారు పాలకపక్షానికి, ప్రతిపక్షానికి ఇచ్చేవారు. కానీ ఎవరిని ఎక్కడ పెట్టాలో ఆవిడకి బాగా తెలుసు. అలాంటి స్పీకర్ కాబట్టి ఆవిడకి కూడా ఇస్తే మంచిదే. ఈ ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఎవరికి చంద్రబాబు నాయుడు ఇస్తారు, లేదా మళ్ళీ కొత్త పేరు ఏమైనా వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నా ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దగ్గర చాలా మంది సీనియర్ నేతలు ఉన్నారు. ఆయన అన్ని వర్గాలకి న్యాయం చేసే విధంగా ఆలోచిస్తాడు కాబట్టి మళ్ళీ కొత్త పేరు వచ్చినా రావచ్చు.